Hi hello నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఫోక్ డాన్సర్ Janu ఈరోజు మనతో ఉంది. ఈ మధ్య కాలంలో ఢీ షో చూశారు, టైటిల్ విన్ అయ్యి మంచి సెలబ్రేషన్స్లో ఉంది. చాలా రోజుల నుంచి ఇంటర్వ్యూ అడుగుతుంటే కొంచెం ఇబ్బంది పెట్టింది, కానీ ఫైనల్గా నా దగ్గరకు వచ్చింది. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, ప్రోమోలో సగం చూసి ఉంటారు. మిగతా విషయాలు తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తను చెప్తుందో లేదో తన్నే అడుగుదాం. Janu, ఎలా ఉన్నావు?
హాయ్.
బాగున్నావా?
చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు?
నేను సూపర్.
<laughs>
మీలాంటి గెస్టులు అందరూ వచ్చినంత వరకు నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటాను.
వస్తూనే ఉంటారు కదా!
<laughs> ముందుగా కంగ్రాచులేషన్స్ Dhee title విన్నర్కి.
<laughs> ఆ! Thank you.
And నా show no filter, no filter with Shiva.
Okay.
అంటే నేను ఫిల్టర్ లేకుండా క్వశ్చన్స్ అడుగుతా, నువ్వు ఫిల్టర్ లేకుండా సమాధానం చెప్పాలి.
హ్మ్. చెప్తాను.
స్టార్టింగ్ ఏది దీనికి ఆ ఫిల్టర్ అని అనొద్దు.
ఓకే.
స్టార్టింగ్ నార్మల్గా ఉంటుంది, తర్వాత కూడా నార్మల్గా ఉంటుంది.
<chuckles> తెలుసు, మీ ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాను కదా!
<laughs>
<laughs> తెలుసు మీరెంత.
ఎలా ఉంది ఇప్పుడు జర్నీ, నీ జర్నీ మొత్తం?
<clears throat> ఓకే. బావుంది.
అసలు నీకు ఈ ఫోక్ డాన్సర్ అంటే డ్యాన్స్లో టైప్స్ ఉంటాయా?
చాలా టైప్స్ ఉంటాయి.
చాలా టైప్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ ఫోక్ డాన్సింగ్ అంటే ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది అసలు డాన్సర్ మీద నీకు?
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది?
చిన్నప్పుడు స్కూల్‌లో డాన్స్ చేసేదాన్ని. శ్రీధర్ మాస్టర్ అని ఉండేవాడు. క్లాస్‌కెళ్ళేదాన్ని నేనక్కడ. సో, డాన్స్ నేర్చుకున్నా. మా డ్యాడీకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే ఫస్ట్ డాన్స్.
డాన్స్ మీద?
హ్మ్. తనే క్లాస్‌కెళ్ళి పంపించాడు. క్లాసికల్ కూడా నేర్చుకున్నాను నేను. క్లాసికల్ చేశాను. తర్వాత నార్మల్‌గా <smacks lips> ఉంటాయి కదా! మన ఊర్లల్లో ఏం చేస్తారు, కాంపిటీషన్స్ పెడతారు. అలాగా చేసేదాన్ని ఎక్కువ కాంపిటీషన్స్.
అవును. అవునా?
నేను డాన్స్ అంటే చిన్నప్పుడు అంత లేదు కదా! అలా డాన్స్ నేర్చుకుని శ్రేయ హీరోయిన్ తెలుసు కదా! తను డాన్స్ చేస్తుంటే టీవీ దగ్గర కూర్చొని ఇలాగే చూస్తాను. అబ్బా! నేను ఇలా చెయ్యాలి. తనని చూసే నేను ఆ!
ఇన్స్పైర్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనే తనా?
సీరియస్‌గా. ఆ! నిజంగా చిన్నప్పుడు తనని చూసే నేను ఇలా చేయాలి, ఇలా నడుము తిప్పాలి, ఇలా ఉండాలి అనుకోని అలా నేర్చుకున్నాను.
ప్రెజెంట్ పర్ఫెక్ట్ ఇప్పుడు తనలా చేస్తున్నావా?
<laughs> తనలా అంటే కొంచెం అనుకో.
<laughs>
చూసేవాళ్ళు చెప్పాలి. నేను చెప్పకూడదు. <chuckles>
అదే బాగా చేస్తున్నావు అది.
హ్మ్.
నీ కొరియోగ్రాఫర్, నీ గురువు ఎవరని చెప్తే ఏమని చెప్తావు?
శ్రీధర్ మాస్టర్.
ఆయనే నీ గురువు? దాని తర్వాత మొత్తం నీకు ఫైనల్ వరకు ఆయనే ఉన్నారా?
అంటే ఫైనల్ వరకు కాదు. నేను ఫోక్ ఇండస్ట్రీకి రాకముందు నుంచి తనే నా గురువు. తన దగ్గర నేర్చుకున్నాను.
ఈ ఫోక్లో నీకు ఎలా అవకాశం వచ్చింది?
అంటే బేసిక్‌గా ఈవెంట్స్ ఎక్కువ చేసేదాన్ని. అప్పుడు నార్మల్‌గా నన్ను చూస్తా ఉంటారు కదా! వచ్చిన వాళ్ళు. ఎక్స్‌ప్రెషన్స్ బాగున్నాయి, ఈ పిల్ల బాగా చేస్తుంది. ఫోక్ సాంగ్స్‌లో ఫస్ట్ సైడ్‌కి చేశాను నేను. <clears throat> గంగక్క తెలిసే ఉంటది. సో, గంగక్క సాంగ్స్‌లో అలాగా సైడ్ డాన్సర్‌గా చేశాను ఫస్ట్. తర్వాత బేసిక్‌గా ఏమైందంటే సై టీవీ మీ అందరికీ తెలుసు.
అవును, తెలుసు తెలుసు తెలుసు.
తిరుపతి అన్నయ్య. ఇంకొకటి పొద్దుపొడి శంకర్ అని చెప్పేసి మన ఆ అన్నయ్య ఫస్ట్ రావే రావే పెద్దమ్మ సాంగ్కి సరితక్క అని ఒక అక్క ఉంటుంది, తను నాకు కాల్ చేసి నీ డాన్స్ బాగా నచ్చిందే, వాళ్ళు నిన్ను అడుగుతున్నారంటే ఫస్ట్ కోరియోగ్రఫీ ఫస్ట్ యాక్టింగ్ చేసింది అదే సాంగ్ రావే రావే పెద్దమ్మ. తర్వాత సై టీవీలో దందన సాంగ్ అందరికీ తెలుసు.
తెలుసు. నేను కూడా బాగా
ఈ రెండు సాంగ్స్ తోని అందరికీ తెలిసిపోయాను. ఇంకా స్టార్ట్ అయిపోయింది అక్కడ నుంచి.
ఇప్పుడు ఒక సాంగ్ ఉంటే సాంగ్ వినాలనుకుంటుంటారు, కొంతమంది డ్యాన్స్ చూస్తుంటారు. అంటే ఫోక్ అనగానే విలేజ్ సైడ్ కానీ మాస్ పీపుల్ కానీ ఎక్కువ చూస్తూ ఉంటారు కదా.
అవును.
నిన్ను పలకరించే ఆడియన్స్ ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్ నేను పలకరిస్తుంటారు?
నన్ను ఎక్కువ పల్లెటూరు వాళ్ళు చాలా అసలు వాళ్ళ ఇంట్లో అమ్మాయి లాగానే చూస్తారు.
పల్లెటూరు వాళ్ళు.
పని పోయి వస్తారు కదా, నాకు చాలా మంది కొన్ని వీడియోస్ పెట్టారు, రే జానమ్మ వీడియో పెట్టరా యూట్యూబ్ లో పెట్టు, తినుకుంటూ చూస్తారు పనికి వెళ్ళొచ్చి అలసిపోయి. నా అలాంటి చాలా ఇష్టం.
అంటే పాడిన వాళ్ళకన్నా చూసే వాళ్ళు, కనిపించే వాళ్ళకే ఎక్కువ ఇది కదా.
చూసే వాళ్ళు ఎక్కువ. ఎక్కువ ఇది. పాపం పాడిన వాళ్ళకి వస్తుంది, బట్ మనమే పాడినాం అనుకుంటారు చాలా మంది.
అవును అవును.
కొంతమంది తెలియదు కదా.
అడిగారా నేను ఎవరైనా?
అడిగారు ఈ పాట నువ్వు, నేను కాదమ్మా పాడింది, నేను యాక్టింగ్ చేస్తాను, పాడింది వేరే వాళ్ళని చెప్పాను చాలా సార్లు.
నీకు యాక్టింగ్ ఇష్టమా, ఓన్లీ డాన్స్ ఇష్టమా?
యాక్టింగ్ కూడా ఇష్టం.
యాక్టింగ్ ఇష్టం. ట్రై చేసావా ఎప్పుడైనా?
ట్రై చేశాను చిన్న చిన్నగా.
ఏం ట్రై చేసావు?
తుపాకీ రాముల్లో చేశాను కదా నేను, ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను.
యాక్చువల్గా చాలా మందికి సినిమాల్లో మూవీస్లో చెయ్యాలి డ్యాన్స్, లైక్ ఇలా మూవీస్ మొత్తం బ్యాక్ సైడ్ ఉంటారు కానీ, లేకపోతే ఫ్రెండ్గా చేసి, లేకపోతే ఇలా డ్యాన్స్ చేయాలి అనుకుంటారు కానీ ఫోక్కి అంత చాలా మంది ఎక్కువ రారు, మ్యాక్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు.
అవును. అవును.
బట్ నువ్వు ఎందుకు ఇదే అనుకుని ఉండిపోయావు?
అంటే నేను బేసిక్గా ఇప్పుడు తెలంగాణ అమ్మాయి అని అంటారు కదా, నేను తెలంగాణలో ఉన్నాను కాబట్టి నేను దానికి అయిపోయాను.
అవును.
ఇంకా నేను తెలంగాణ అమ్మాయిలాగానే ఉండాలి, నేను తెలంగాణ అమ్మాయిలాగానే పేరు తెచ్చుకోవాలి, ఇది అంటే మూవీస్లో చెయ్యాలి అని ఎవరికైనా ఉండిద్ది. కానీ మూవీస్లో కూడా ఈ తెలంగాణ సాంగ్స్ స్పెషల్ సాంగ్స్ ఉంటాయి కదా, ఫోక్ సాంగ్స్. ఇప్పుడు మూవీస్లో కూడా ఫోక్ సాంగ్స్ పెడుతున్నారు, అలాంటివి వస్తేనే చేస్తాను, లేకపోతే వేరే చేయను.
అవును. ఇప్పుడు వరకు ఎన్ని చేసి ఉంటావు నువ్వు?
2000 దాటిపోయి ఉంటాయి. లెక్క పెడితే ఇంకా చాలా వస్తాయి.
2000 వీడియోసా?
<laughs> అవును.
బాగానే సంపాదించావు.
ఓయమ్మా <laughs> సంపాదించడం ఎక్కడ అంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఇంత, సెకండ్, థర్డ్, ఫోర్త్ అంతే, మరీ ఇంత కాదు.
<laughs> ఎంత నుంచి స్టార్ట్ చేసావు నార్మల్గా?
చెప్పకూడదు.
నార్మల్గా
అంటే నేను ఈవెంట్ స్టార్ట్ చేసినప్పుడు 1500 నుంచి స్టార్ట్ చేశాను.
ఫస్ట్ 1000 రూపీస్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు
1500, 1000, 1000, 1000. 20,000 అనుకోండి ఒక సాంగ్కి, నార్మల్గా చెప్తున్నాను. <laughs>
త్రిబుల్ త్రిబుల్ వేసుకోండి ఇది. <chuckles>
త్రిబుల్ ఏం లేదు.
ఫోక్ సాంగ్స్కి నేర్పించే కొరియోగ్రాఫర్స్ నార్మల్గా సాంగ్స్కి కొరియోగ్రాఫర్కి తేడా ఉందా? ఏం తేడా? వాళ్ళు ఇది చేయగలరా?
ఫోక్ సాంగ్స్ చేసేవాళ్ళు చాలా మంది, అంటే వాళ్ళకు ఉన్న టాలెంట్ చాలా ఉంటది, కానీ ఓన్లీ ఫోక్ వరకే ఉండిపోయారు. వాళ్ళు ఒకవేళ ఇటు వస్తే మాత్రం చాలా బాగుంటది. అంటే నేను చూసినంత వరకు. ఇప్పుడు నా సాంగ్స్ కొన్ని నేనే చేసుకుంటాను, కానీ చూసే వాళ్ళకి సేమ్ వే కనిపిస్తుంది కాబట్టి శేఖర్ మాస్టర్ ఉన్నారు, శేఖర్ వైరస్ అని చెప్పేసి చాలా బాగా చేస్తాడు ఆయన. శేఖర్ మాస్టర్, ఆ శేఖర్ మాస్టర్ కాదు, శేఖర్ వైరస్.
ఓకే. ఓకే. ఓకే.
<laughs> మీ ఎక్స్ప్రెషన్స్ మారిపోతున్నాయి మళ్ళీ. <laughs> శేఖర్ వైరస్ అని, ఆ తర్వాత శాంతిరాజ్ మాస్టర్ అని, నమ్రీత్ అని తమ్ముడు ఉంటాడు ఆయన, కళ్యాణ్, ఇంకెవరున్నారు, రాజేష్ మాస్టర్ అని, రఘు Janu అని చెప్పేసి తమ్ముడు. వీళ్ళందరూ ఏంటంటే ఫోక్ మాస్టర్సే అంటారు, కానీ వాళ్ళకున్న టాలెంట్ చాలా ఉంటది.
వాళ్ళు కోరుకున్నారు ఎప్పుడైనా ఈ కొరియోగ్రాఫర్గా మీరు మారొచ్చు కదా, మామూలుగా నేర్పించవచ్చు కదా అని నువ్వు సపోర్ట్ చేయడం ఏం చేసావా?
అంటే సపోర్ట్ అంటే సాంగ్స్ ఇస్తాం, ఈ కొరియోగ్రాఫర్ అయితే బాగుంటది, ఇది చెయ్యండి అని చెప్తాం. కానీ మరీ ఇండస్ట్రీ గురించి మనకు తెలియదు కదా, ఇండస్ట్రీకి వెళ్ళానని చెప్పలేం.
ఇప్పుడు ఇండస్ట్రీ పర్సనే కదా.
ఇప్పుడు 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 చేస్తాను. ఒకవేళ ఎవరైనా అడిగితే వీళ్ళు ఉన్నారు మాస్టర్ తీసుకోండి, లేకపోతే వీళ్ళు ఉన్నారు తీసుకోండి అని చెప్పి చెప్తాం.
ఇండస్ట్రీలోకి వచ్చాను, అబ్బా ఇండస్ట్రీలోకి అనవసరంగా వచ్చానే, లేకపోతే ఈ ఫీల్డ్లోకి రాకుండా ఉండాల్సింది అని నీకు ఎప్పుడైనా అనిపించింది?
అనిపించింది.
ఎప్పుడని?
కొన్ని కామెంట్స్ చూసినప్పుడు ఏంద్రా ఈ బాధ నాకు, అసలు నేను ఎందుకు డాన్సర్ని అయ్యాను, ఎందుకు అంటే ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చాను, అసలు మన సాంగ్స్ హిట్ కాకపోతే బాగుండేది, ఏదో నార్మల్గా చేసుకొని ఉంటే అయిపోయేది. ఈ హిట్ అయిన తర్వాత కొంచెం పేరు వచ్చిన తర్వాత ఈ కామెంట్స్, అసలు ఈ తలనొప్పి అవసరమా మనకు అనిపించింది.
ఏం కామెంట్స్ వచ్చేవి నీకు నార్మల్ డాన్స్ చేసేటప్పుడు?
అదే సేమ్ డాన్స్, సేమ్ ఎక్స్ప్రెషన్స్, ఏంట్రా బాబు యూట్యూబ్లో ఒకతే ఉందా తీసేయండిరా ఇవి.
ఇదే ఏదైతే కామెంట్ ఉందో నీకు ఢీ చేస్తున్నప్పుడు కూడా వచ్చాయి కదా?
చాలా వచ్చాయి. ఇంకా ఇది పోయిందా సరే ఇందులో అన్నారు సరే పోనీ, <clears throat> కొంచెం స్ట్రాంగ్ అయ్యాను నేను.
చాలా వచ్చాయి.
కొన్ని అయితే ఇలాగే అంటారులే అనుకున్నాను. డీకొచ్చిన తర్వాత చూసుకో, హా సేమా అక్కడ కూడా పోయి అదే చేస్తున్నావా, ఇదే ఫోక్ డాన్సా, ఇంకేం రాదు నీకు ఇదే.
అక్కడ
ఒరే నీకేం తెలుసురా నాయన, నాకైతే వాడు కనిపిస్తే వాడిని కూర్చోబెట్టి అది కాదు తమ్ముడు, లేకపోతే అది కాదన్న, లేకపోతే అది కాదు అంకుల్, ఇలా చెప్పాలనిపిస్తుంది. నీకేం తెలుసురా డాన్స్ గురించి, ఏ సాంగ్కి ఎలా మీరు నన్ను చూస్తున్నారు 5 years నుంచి ఒక అమ్మాయిని డాన్స్ చూస్తున్న ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే వానికి వెరైటీగా ఏం కనిపిస్తుంది చెప్పండి మీరు?
అవును, అవే ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నావు. నిన్ను కూడా చాలాసార్లు విన్నాను ఇది, అవే ఎక్స్ప్రెషన్లు ఇస్తుంది, ఇవే చేస్తుంది, ఎందుకు శేఖర్ మాస్టర్ అంత లేపుతున్నాడు అని అన్నా.
అసలు శేఖర్ మాస్టర్ లేపుతున్నారు అంటున్నారు కానీ అది కాదు.
దానికి నీ కామెంట్?
ఇప్పుడు మీరు ఉన్నారండి, నార్మల్గా మీరు ఒక స్టైల్ చూస్తున్నారు రోజు రోజు ఒక స్టైల్ చూస్తారు. ఇప్పుడు వెస్టర్న్ డాన్స్ మీ ముందు చేస్తారు చేస్తారు చేస్తారు, ఒక్కసారి వచ్చి ఒక మాస్ సాంగ్ చేస్తే మీరు వావ్ సూపర్ అంటారు ఎవరైనా సరే.
అవును.
నార్మల్ పర్సన్ ఒక డప్పు కొడుతుంటే మనకు కాలాగదు.
అవును.
మాస్టర్స్ చాలా మందిని చూసారు, అందరూ జంప్స్ చేయడము, వెస్టర్న్ సాంగ్స్ చేయడం. ఒక్కసారి వెళ్ళి నేను ఫోక్ సాంగ్ చేయడంతోనే ఒక వేరియేషన్ వచ్చింది ఆయనకి.
అవును. అవును.
అది చూసి బా అనడం తప్పే ఉంది చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి.
అవును. అవును. అవును.
కొంచెమైనా బుర్రుంది వీళ్ళకి, నాకు అర్థం కావట్లేదు అది.
దానికి కూడా కామెంట్స్ పెట్టారు కదా! ఎందుకు ఎంత ఓవర్ ఎక్సైట్ అవుతున్నాడు ఈయన అని. ఆ!
ఇప్పుడు మీరు ఉన్నారండి అంటే నార్మల్గా మిమ్మల్ని ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను.
ఆ! తీసుకోండి ఏం కాదు.
నార్మల్గా మీరు తెలంగాణ సాంగ్ వినంగానే మీకు ఏమనిపిస్తుంది?
ఆ! బాగుంది మాస్‌గుందిరా అబ్బా!
ఆ మాస్ డాన్స్ అనే ఒక ఎక్స్ప్రెషన్ వస్తుంది.
డాన్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
వెస్టర్న్ సాంగ్ చేసినప్పుడు ఇలా ఇలా అంటారు, వేరియేషన్స్ ఉంటది కదా.
హ్మ్. హ్మ్.
మాస్టర్ అన్ని చూసి చూసి ఒకటేసారి ఫోక్ సాంగ్ వచ్చి నేను చేయడంలో
అంటే నార్మల్ సాంగ్‌కి నువ్వు అదే ఎక్స్‌ప్రెషన్ ఇస్తున్నావు. ఫోక్ సాంగ్‌కి అదే ఎక్స్‌ప్రెషన్ హ్మ్.
అదే వాళ్ళు అంటున్నారు. కానీ నిజంగా వాళ్ళు టీవీలో చూడకన్నా నన్ను లైవ్లో నా పర్ఫార్మెన్స్ చూస్తే వాళ్ళే క్లాప్స్ కొడతారు, పక్కా కొడతారు.
అంతేనా? ఇప్పుడు లైవ్‌లోకొచ్చి చూడాలా Janu డాన్స్ పర్ఫార్మన్స్?
చూడమనండి.
అలా నేను చెప్తున్నాను.
ఆ!
వాళ్ళకి నన్ను చూసి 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 5 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఫోక్ సాంగ్స్ అవే చేస్తున్నాను కాబట్టి వాళ్ళు ఊకే నా ఫేస్ చూసి చూసి ఇదే ఇదే ఎక్స్ప్రెషన్స్, సేమ్ ఎక్స్ప్రెషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సగం మంది అలా అంటారు కదా, సగం మంది మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే. Janu కి ఈ ఫేమస్ అయిపోయాక, ఇదొచ్చేసాక యాటిట్యూడ్ ఎక్కువ, పొగరెక్కువ అనే వాళ్ళకి?
అసలు నాకు పొగరు ఉండదు, ఫస్ట్ యాటిట్యూడ్ ఉండదు. నేను అందరితో చాలా కలిసిపోయి ఉంటాను.
ఆ! హ్మ్.
నాతో జర్నీ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు దూరం నుంచి చూసి జడ్జిమెంట్ చేయడం వేరు, నాతో నిజంగా ఒక వన్ డే వచ్చి జాన 5 మినిట్స్ చాలు నాతో మాట్లాడితే వాళ్ళకి అర్థమైపోతుంది నేను ఏంటనేది.
హ్మ్. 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 నువ్వేంటని?
చాలా మంది నాతో అన్నారు కూడా, ప్రొడ్యూసర్స్ కూడా మీకు చాలా పొగరు ఉంటుందంట అమ్మో మీతో మాట్లాడంటున్నారు.
అన్నారు గదా! హ్మ్. హ్మ్.
షూటింగ్కి వచ్చిన తర్వాత సారీ జానమ్మ అని ఇలా దండం పెట్టి చెప్పిన వాళ్ళు ఉన్నారు.
కొంచెం కొంచెం పొగరుందా?
హ్యాచి ఉండదు, అసలు ఉండదు, అసలు ఉండదు.
<laughs> యాటిట్యూడ్ ఉందా? యాటిట్యూడ్ ఉండాలి.
యాటిట్యూడ్ ఎప్పుడు ఉండాలి?
<chuckles>
సందర్భం బట్టి ఉండాలి.
హ్మ్. ఉంటదా?
ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు.
ఉంటదా కొంచెం?
కొంచెం అంటే ఒకవేళ వేరే రకంగా, ఒకవేళ నన్ను ఎవరైనా అన్నప్పుడు, మంచి రకంగా అన్నప్పుడు అప్పుడు వాళ్ళకి మాట్లాడేటప్పుడు యాటిట్యూడ్ వస్తుంది.
మంచి రకంగాలే. హ్మ్. ఏ!
నేను ఇది కాదు, ఇది ఇది <laughs> అలా వస్తుంది కొంచెం అంతే.
ఇప్పుడొచ్చింది ఆల్రెడీ. <laughs> ఇట్ ఆ!
ఎందుకు యాటిట్యూడ్, ఎందుకు పొగరు, అవసరం లేదు. ఈ రోజు ఇంత ఉందాం, తర్వాత ఇంత అవుతాం, కానీ మనమైతే ఎప్పుడు అలాగే ఉండాలి, అది నమ్ముతాను నేను.
హ్మ్. ఎలా ఈటీవీ వాళ్ళు నిన్నెలా కాంటాక్ట్ అయ్యారు? ఎందుకు కాంటాక్ట్ అయ్యారు?
మనకెందుకు కాంటాక్ట్ అయ్యారో తెలియదు. మనకు కాల్ వచ్చింది.
యాహ్! ఆ!
కాల్ వచ్చినప్పుడు నేను లిరి నేను బయట ఉన్నాము, టూర్కి వెళ్ళుండి 24th అన్నారు.
హ్మ్.
అప్పుడు ఒక డేట్ చెప్పారు.
హ్మ్.
సారీ అండి నేను రాలేను, నేను టూర్కి వచ్చాను, నేను రావడానికి కుదరదు, ప్రాక్టీస్ కూడా ఆ టైంలో చేయలేం కదా అని చెప్పేసి వదిలేసాం.
హ్మ్. హ్మ్.
సరే అండి ఓకే అని కట్ చేశారు.
హ్మ్.
మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది, లేదంటే మీరు కంపల్సరీ కావాలి అని అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఓ నీ అమ్మ మళ్ళీ వచ్చింది కదా, మంచి ఛాన్స్ కదా, మన డాన్స్ కూడా <clears throat> మన టాలెంట్ అనేది అక్కడ చూపించచ్చు కదా అని చెప్పేసి ఓకే అని చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
ఆఫీస్కి వెళ్ళాను.
ఆ! డాన్సర్ టోనీ ఎలా పరిచయం మీ ఇద్దరికి?
అంటే నార్మల్గా మాది గోదావరిఖని కదా కాలనీ, వాళ్ళది కూడా గోదావరిఖని.
అవునా? హ్మ్.
<clears throat> నార్మల్గా తను డాన్సర్, నేను డాన్సర్.
హ్మ్.
అక్కడ ఉండేవాళ్ళు రవి అన్నయ్య అని చెప్పేసి వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే, ఒరే నీ కరెక్ట్ పర్సన్ అంటే టోనీరా, ఇలా బాగుండేది, మీ ఇద్దరు పేరు చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు ఈ టోనీ ఇలా బాగుంటుంది అని తర్వాత పరిచయం అయింది. పరిచయంలో అలా
అచ్చా! కలవక ముందే మీకు అందరూ అనేవాళ్ళా ఇలాగా?
అందరూ అనేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. అంటే నేను చాలా అప్పుడు ఇంకా స్పీడ్ చేసేదాన్ని అనమాట డాన్స్.
ఆహా! ఆహా!
సో తన స్పీడ్కి నీ స్పీడ్కి చాలా బాగుంటుందిరా అని చెప్పేవాళ్ళు మా ఫ్రెండ్ రా ఇలాగా.
ఓకే. డాన్స్ పేరుగా బావుంటదనుకుంటే నువ్వేమో నిజం పేరు అనేసుకున్నావా?
<laughs> అలా ఏం కాదు కానీ ఎవరైనా అనక అప్పుడు పరిచయం అయిన తర్వాత అలా పరిచయాలు అయ్యి అలా.
ఆ! అలా లవ్ అయ్యి పెళ్లి జరిగింది.
<chuckles>
ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు నార్మల్‌గా?
<chuckles> నా 8th క్లాస్లో అనుకుంటా. <laughs>
2 years అయిందా మొత్తం love?
2 years love అనుకో.
2 years love, third ఇయర్లో పెళ్ళి అయిపోయింది.
పెళ్ళయిపోయింది.
పెళ్ళి అయిపోయింది. మరి ఇంత లవ్ చేసుకున్నారు కదా, బ్రేకప్ అవ్వడానికి ఎందుకు రీజన్?
హ్మ్.
అంటే ఇన్ని 3 years love సడన్గా ఒక రోజులో బ్రేకప్ ఎందుకు అలా?
హ్మ్. హ్మ్. ఒక్క రోజులో కాలేదు. అది కొన్ని సిట్యుయేషన్.
ఇంకా అలా
అలా అలా జరిగింది.
ఫీల్ అయ్యావా? అబ్బా అనవసరంగా వదిలేసానే అని?
అయ్యాను. అనవసరంగా వదిలేసానని కాదు కానీ బాధపడ్డాను.
హ్మ్. హ్మ్.
<clears throat> చాలా రోజులు బాధపడ్డాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే! ఇలా కాకుంటే బావుండేది. ఇద్దరం బాగుండేవాళ్ళం కదా!
హ్మ్.
అలా బాధపడ్డాను.
అంటే మీ మాటలు వింటుంటే ఎవరి తప్పు లేదు.
దిష్టి కొట్టింది మాకు బాగా.
అదే అంటే దిష్టి తగిలితే విడిపోతారా?
నిజంగానే విడిపోతారు. నిజంగా విడిపోతారు.
హ్మ్. అది ఫ్రెండ్‌షిప్ అయినా ఇది.
దిష్టి కొడితే. ఫ్రెండ్‌షిప్ అయినా ఏదైనా సరే మన మీద కళ్ళు పడ్డాయనుకో విడిపోతాం.
హ్మ్. హ్మ్. నమ్ముతారా ఇవి?
నమ్ముతాను నేను, చాలా నమ్ముతాను. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నేను నమ్ముతాను.
దిష్టి వల్లే విడిపోయింది.
<laughs> ఇప్పుడు థంబ్‌నెయిల్ పెట్టండి. దిష్టి వల్ల విడిపోయిన వీళ్ళిద్దరు ఎందుకయ్యా స్వామి ఇదంతా నాకు అనిపిస్తుంది ఇప్పుడు.
<laughs> ఏ